మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా వేస్తున్నాను. మైదాకు బదులుగా మీరు గోధుమ పిండి కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత దీంట్లో పంచదార వేస్తున్నాను, కోకో పౌడర్ వేస్తున్నాను, బేకింగ్ పౌడర్ ఇంకా బేకింగ్ సోడా కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఉండల్లాంటివి లేకుండా బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు పాలు వేస్తున్నాను. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోస్తూ కలపాలి. ఈ రోజు నేను ఎగ్లెస్ చాక్లెట్ ప్యాన్ కేక్స్ తయారు చేయబోతున్నా. ఇప్పుడు దీంట్లో బటర్ వేస్తున్నాను మెల్ట్ చేసి, తర్వాత వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలపాలి. ఈ విధంగా ఉండాలి. ఈ రోజు ఈ ప్యాన్ కేక్స్ కోసం నేను అగ్రిని కుక్వేర్ వారి ఊతప్పం ప్యాన్స్ అయితే ఉపయోగిస్తున్నాను. దీనికి కొంచెంగా ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాలి. చేసిన తర్వాత ముందుగా తయారు చేసి ఉంచిన ఈ ప్యాన్ కేక్ బ్యాటర్ అయితే వేస్తున్నానండి. ఈ ఊతప్పం ప్యాన్ ప్రైస్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎంత అనేది మీరు మీరుండే ప్రదేశాన్ని బట్టి ఒకసారి కనుక్కుని చూడండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఇంకా ప్యాన్ కేక్స్ అయితే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేసానండి. ఒక వైపు బాగా వేగాయి, రెండో వైపుకి తిప్పి వేపుతున్నాను అనమాట. రెండు వైపు తిప్పిన తర్వాత వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చాలాసేపటి వరకు వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడిలోనే మిగతా భాగం కూడా కుక్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్లేట్లో అయితే పెడుతున్నానండి. వీటిపైన అయితే ఇంట్లో తయారు చేసిన చాక్లెట్ గనాష్ అయితే వేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలనేది కూడా చెప్పండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.